ప్రధాని నరేంద్ర మోదీ పోలాండ్ పర్యటనకు వెళ్లారు. 45 ఏళ్ల తర్వాత భారత ప్రధాని పోలాండ్కు వెళ్లడం ఇదే తొలిసారి. 1979లో నాటి ప్రధాని మొరార్జీ దేశాయ్ పోలాండ్ వెళ్లారు. తర్వాత ఏ ప్రధాని కూడా పోలాండ్లో పర్యటించలేదు. రెండు దేశాల మధ్య దౌత్య సంబంధాలు బలపడి 70 ఏళ్లైన సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమాల్లో మోదీ పాల్గొంటారు. పోలాండ్ పర్యటన ముగిశాక యుక్రెయిన్ వెళ్తారు ప్రధాని మోదీ. ప్రధాని నరేంద్ర మోదీ పోలాండ్ పర్యటనకు వెళ్లారు. 45 ఏళ్ల తర్వాత భారత ప్రధాని పోలాండ్కు వెళ్లడం ఇదే తొలిసారి. 1979లో నాటి ప్రధాని మొరార్జీ దేశాయ్ పోలాండ్ వెళ్లారు. తర్వాత ఏ ప్రధాని కూడా పోలాండ్లో పర్యటించలేదు. రెండు దేశాల మధ్య దౌత్య సంబంధాలు బలపడి 70 ఏళ్లైన సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమాల్లో మోదీ పాల్గొంటారు. పోలాండ్ పర్యటన ముగిశాక యుక్రెయిన్ వెళ్తారు ప్రధాని మోదీ.